నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి పట్టణంలో హోలీ సంబరాలు అంగరంగ వైభవంగా ఐకమత్యముతో కలిసిమెలిసి జరుపుకున్నట్లు బంజారా ప్రభుత్వ ఉద్యోగులు అనిల్ కుమార్ నాయక్ తెలిపారు.
సేవాలాల్, జై మరియమ్మ యాడి. ఈ హోలీ కజోకో आपण గోరున్ పవిత్రమైన పండుగ ఛ. ఈ పండుగ, హోలీ పండుగ आपण ఇస్తే భలన్ ఐకమత్యంగా ఎత్త రామూర్ ఘరేమా కర్లేరేంచ చాలా సంతోషమా. ఈ హోలీ ఈ సంవత్సరం సారి అప్నే దేవ్ సే సాయి వేణు కనుకేన్ కోర్లేరేంచ. సేర్ బెడబేట సేర్ సేని మంచి జరిగేను కన కచ్చ పాకన్ సేన్ మంచి జరిగేను కన్ కోర్లేరేంచ. ఈ హోలీని ఆ ఈ సంవత్సరం, ఈ ఇరవై ఐదో సంవత్సరం సారి కూడా సేన్ ఆయుర ఆరోగ్యాలు రెద్ద, ఆ ఉద్యోగాలు రెద్ద, ప్రతి విషయమేమో కూడా దేవు సాయి వేణు కనుక ఆ దేవ్ దేవేని కోరుకులేరేంచ. ఈ హోలీ జరపలేరేజుకు చాలా సంతోషం చ. ఆజ్ आपण బంజారా సే భలనెత్త జరపలేరేజు చాలా సంతోషం. ఈ ఐకమత్యం హైంజ్ రేణు అని చెప్పి కోరుకులేతే ఈ అవకాశం దినేష్కు హమ్ను పెద్దలేని సేన్ మరొకసారి ధన్యవాదాలు తెలుపులేతే సెలవు లేలేరు. Thank you, thank you.
జై సేవాలాల్, జై మరియమ్మ.
జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై మరియమ్మ. రాము వాతేకర్.
నాగరాజు.